హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రజని. నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే అటుకులు మిక్చర్ తయారు చేస్తున్నాను. అందుకు కావాల్సినవి అటుకులు, వేరుశనగ గుళ్ళు, వేయించిన శనగపప్పు, ఒక ఎల్లుల్లిపాయి, కరివేపాకు, కారము. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఉప్పేసి మిక్సీ పట్టింది కారం అనమాట. అది ఆ కారమే ఇందులో టేస్ట్ వచ్చిద్ది. ఇవన్నీ వేయించుకున్న తర్వాత పైన చల్లుకోవాలి. ఇవన్నీ ఆయిల్ పై ఆయిల్ అయితే నేను పెట్టేసుకున్నాను పొయ్యి మీద. ఆయిల్ వేడయింది. వేరుశనగ గుళ్ళు అయితే వేసుకున్నాను. ఫస్ట్ అవి వేయించుకున్నా. అవి కొంచెం టైం పడుతుంది కాబట్టి వేయించుకుంటున్నాను. అటుకులు మిక్చరు బాగుండిద్ది అనమాట. స్నాక్స్ లాగా ఏం తోసినప్పుడు తినొచ్చు. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇది మాకు చాలా ఇష్టం. నేను అందుకని అటుకులు తక్కువ, పప్పులు ఎక్కువ వేసుకున్నా. పప్పులు మాకు ఇష్టం కాబట్టి పప్పులు ఎక్కువ వేసుకుంటున్నా. అటుకులు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే పప్పులు ఎక్కువ వేసుకుంటున్నాను అనమాట. పప్పులు అయితే మంచిది కాబట్టి పప్పులు ఎక్కువ వేసుకుంటున్నాను. మీరు ఎలా కావాలంటే అలాగే వేసుకోండి. నేనైతే ఒక వంద గ్రాములు తీసుకున్నాను శనగపప్పు, వేరుశనగ గుళ్ళు అయితే వేయించుకుంటున్నా. మరీ ఎక్కువ ఎర్రగా వేయకూడదు, సమానంగా వేపుకోవాలన్నమాట. వేగిన తర్వాత వేయించిన శనగపప్పు వేసుకోవాలి. సరిపోతుందండి. ఆ కలర్ వచ్చింది, ఇంకా తీసేసుకోవచ్చు. తీసిన తర్వాత వేయించిన శనగపప్పు ఊరికి అలా ఆయిల్ వేసుకొని వెంటనే తీసేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు కూడా నలగొట్టి పక్కన పెట్టుకోవాలి. చితక్కొట్టి పెట్టుకుంటే ఇందులో వేసుకుంటే టేస్ట్ వచ్చింది అనమాట. ఆ వేడి మీద వేసి కలిపేసుకుంటే మెయిన్ ఆ కారంలోనే టేస్ట్, ఎల్లుల్లిపాయ కారం అనమాట అది. ఆ కారం వేసుకుంటే ఇందులో టేస్ట్గా ఉంటుంది తినేటప్పుడు మిక్చరు. ఈ మిక్చరు స్వీట్ షాపులో అమ్ముతూ ఉంటారు కదా, నేను ఇంట్లో తయారు చేసుకుంటున్నాను. అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను నేను. తీసేసుకుంటున్నాను. వేగిపోయినాయి ఏడుశనగపప్పు, వేరుశనగ గుళ్ళు. ఇప్పుడు వేయించిన శనగపప్పు వేసుకోవాలి. ఆయిల్ లేకుండా బాగా ఏం రానికుండా ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఇవి అన్నీ బాగా అసలు ఆయిల్ తడి లేకుండా తీసుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటుంది. ఆయిల్ ఎక్కువే ఉండకూడదు అనమాట. అదిగో నేను అందుకే బాగా ఇదిలిచ్చుకుంటున్నాను ఆయిల్ అంతా దిగిపోయేదాకా.
ఇప్పుడు వేయించిన శనగపప్పు వేసుకుంటున్నాను. ఆయిల్ ఎర్రగా ఉందనుకో అక్కడ, అందులో నేను అమృత బాలామృతం బూరెలు చేశాను, అందుకే ఆ కలర్ అలా వచ్చేసింది. ఇవైతే ఎక్కువసేపు ఉండకూడదు, వెంటనే తీసేసుకోవాలి. వేయటం ఇలా తీసేయటమే. వేడిగా ఉంది కాబట్టి ఆయిల్ సరిపోతుంది. వేయించిన శనగపప్పే కాబట్టి కరకర అంటే కదా, ఊరకే వేసుకొని తీసేసుకోవడమే. తర్వాత లాస్ట్లో అటుకులు వేసుకోవాలి. ఇవి ఊరకనే ఏగిపోతాయి. ఇలా చేసి డబ్బాలో పోసుకుంటే వారం రోజులైనా నిల్వ ఉంటాయి. కావాల్సినప్పుడు తీసుకొని తినొచ్చు అనమాట, ఏం తోసినప్పుడు. అటుకుల మిక్చరు ఎంతమందికి తెలుసు నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా బాగా అర్థమవుతుంది. ఇప్పుడైతే అటుకులు వేసేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఫ్రెష్ ఆయిలేనండి. అవి వండటం వల్ల ఎర్రగా ఉంది. అది ఎన్నిసార్లు వండాను అనుకోకండి, ఆ బూరెలు వండాను, అదే ఆయిల్లో నేను మిక్చర్ తయారు చేసుకుంటున్నాను. ఇవి కూడా ఎక్కువసేపు ఏం పట్టవు, ఒక ఒక నిమిషం రెండు నిమిషాల్లో అయిపోతాయి. ఇవి కూడా తీసేసుకొని తర్వాత ఎల్లుల్లిపాయలు కరివేపాకు వేసుకొని అన్నీ ఒక దాంట్లో గిన్నెలో వేసుకొని కారం వేసుకొని సాల్ట్ వేసుకొని కలిపేసుకోవడమే. కొంచెం పసుపు కూడా వేస్తే కలర్ఫుల్గా ఉంటుంది. నేను కానీ పసుపు వేయలేదు, కారమే వేసాను నేను. ఇంకా తీసేసుకుంటున్నాను. ఆయిల్ మాత్రం కొంచెం కూడా ఉండకూడదు. ఏదన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కానీ పేపర్ వేసుకొని కలుపుకున్నాం అంటే ఆ పేపర్ పీల్ చేస్తుంది కాబట్టి మనకు తినేటప్పుడు ఆయిల్ ఆయిల్ తగలకుండా ఉంటుంది. అందుకే బాగా ఇదిలిచ్చుకుంటున్నాను మొత్తం ఆయిల్ అంతా దిగిపోయే వరకు. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్. అటుకులు కానీ ఉంటే అన్నీ ఇంట్లో అయ్యే కాబట్టి శనగపప్పు, వేరుశనగ గుళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, ఈజీగా చేసేసుకోవచ్చు.
ఫోను హీట్కి హ్యాంగ్ అయిపోతుంది, అందుకనే సరిగ్గా అన్నీ క్లారిటీగా చూపించలేకపోతున్నాను నేను. ఇది ఎల్లుల్లిపాయలు, కరివేపాకు అది వేసుకున్నది కూడా ఇందులో లేదు, మిస్ అయింది. అన్నీ వేసుకుని వేయించుకొని నేను కలిపేసుకున్నాను అనమాట మొత్తము. ఇవి తింటుంటే మాత్రం చాలా బాగున్నాయి. కొంచెమే చేసుకున్నాను నేను. ఇలా కొంచెం కొంచెం చేసుకుంటే ఒక వారం రోజులు వస్తాయి, నాలుగైదు రోజులు తర్వాత మళ్ళీ ఇంకా వేరే చేసుకోవచ్చు కాబట్టి. ఎక్కువ రోజులైనా నిలువ ఉన్న ఆయిల్ వస్తువులు ఎక్కువ తినలేం కాబట్టి తినట్లేదు ఇప్పుడు రోజుల్లో ఎవరు. అప్పుడప్పుడు అవి అయిపోగానే మళ్ళీ ఇంకొంచెం వేరే వెరైటీ చేసుకోవచ్చు. అవి వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. అవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటాను. అవన్నీ పేపర్లో పోసుకున్నాను. ఆయిల్ వెళ్ళిన పేపర్ పీల్ చేసుకుంటుంది కాబట్టి నేను కారం అవన్నీ వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. కరివేపాకు వేయించుకొని మొత్తం కలిపి మిక్స్ చేసేసుకొని ఇంకా ఆరిన తర్వాత డబ్బాలో పోసేసుకోవడమే. గాలి పోకుండా పెట్టుకుంటే బాగుంటాయి, కొంచెం తిన్నా కానీ సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ పప్పులు ఉన్నాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వచ్చు కదా, లైక్ ఇస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది, ఇంకా ఎంకరేజ్గా ఉంటుంది, చేయాలనిపించిద్ది. మంచి మంచిగా చేసి పెడుతున్నాను వీడియోస్, చూడండి. తెలియపోతే తెలియని వాళ్ళు నేర్చుకోండి, తెలుసుంటే వదిలేసేయండి ఒకసారి నా వీడియో చూసి, అంతే కదండి. అయితే ఇలా ఉన్నాయి మిక్సర్ అయితే కలర్ఫుల్గా బల్ల మీద స్వీట్ షాపుల్లో అమ్ముతారు కదా, సేమ్ అలానే ఉన్నాయి.
అంతే అండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అందరికీ నమస్తే, బాయ్ అండి.